హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS easy recipesకి స్వాగతం అండి. ఈరోజు ధనియా పౌడర్ తయారు చేసే విధానాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ అనే బటన్ నొక్కితే నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. మందపాటి బాండీ స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాండీ వేడెక్కాక ఒక పావు కేజీ ధనియాలను సన్నని మంట మీద అంటే స్టవ్ సిమ్లో చేసి వేయించుతూ ఉండాలి. కొద్దిగా ఒక ట్వంటీ గ్రామ్స్ అలా జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మరి కొన్ని ఒక ట్వంటీ గ్రామ్స్ మిరియాలు, ట్వంటీ గ్రామ్స్ దాల్చిన చెక్క కూడా వేసుకోవాలండి. కొద్దిగా వేగాక ఇది కొద్దిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ పౌడర్ చాలా ఈజీ అవుతుందండి. ఇలా చేసి పెట్టేసుకొని ఎయిర్ కన్ ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే ఒక నెల రోజుల వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక మూడు లేదా నాలుగు లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా ఒక యాభై గ్రాములంత దొడ్డుప్పు వేసుకొని అందులోనే వేయించుకుంటూ ఉండాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలండి, చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి మాడిపోకుండా. మసాలా కర్రీకైనా పులుసు కూరల్లోకైనా ఫ్రైలోకైనా కూడా ఈ ధనియా పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం వెంటనే చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఒకేసారి చేసి పెట్టేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని చల్లార పెట్టుకోవాలండి. కొద్దిసేపు అలా చల్లారాక మనం గ్రైండ్ చేసుకోవచ్చు. వేడివేడిగా గ్రైండ్ చేయకూడదు. ఇలా చేసి పెట్టేసుకుంటే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత చల్లారాక జార్లో వేసుకొని ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి భద్రపరచుకోవాలండి. ఈ విధంగా చూడండి, మనకి మసాలా పొడి లేదా ధనియా పౌడర్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇది రెడీగా ఉంటే వంట చేసేటప్పుడు మనకు టైం బాగా సేవ్ అవుతుంది. ఈ విధంగా ఎయిర్ టైట్ కంటైనర్లో పోసి ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, బయటనే పెట్టుకోవచ్చు. నెల రోజుల వరకు మనకి మంచి స్మెల్ పోకుండా ఉంటుంది. Please like, share, subscribe. Thank you.